ఎవరైనా పిచ్చి చేష్టలు చేస్తూ ఉంటే కోతులతో పోలుస్తూ తిడుతూ ఉంటారు. కోతులంటేనే అదో రకమైన భావన నాటుకుపోయింది కాబట్టి. అయితే కోతులు కూడా ఒక్కోసారి మనుషులు అవాక్కయ్యేలా చేస్తూ ఉంటాయి. మనుషుల వలె ప్రవర్తిస్తూ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. మనుషులు కూడా కోతి నుంచి వచ్చాయంటారు కదా, అది వేరే విషయం అనుకోండి. కానీ మనుషుల లెక్కనే ప్రవర్తించే కోతులకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. అలాంటి వీడియో ఒకటి ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతూ ఉంది. వైరల్ అవుతున్న వీడియోలో ఓ కోతి బండరాయిపై కూర్చుని ఉంది. పర్యాటకులు ఏమైనా ఆహారం ఇవ్వకపోదురా, తినకపోదునా అని ఎంతో ఆత్రుతతో వచ్చిపోయేవారిని చూస్తూ ఉంది. ఇంతలో ఓ పర్యాటకుడు కోతిని గమనించి దాని దగ్గరికి చేరుకున్నాడు. ఓ గుడ్డును రాయి మీద కొట్టి ఇక తినమని కోతి చేతికి అందించాడు. గుడ్డును చూసిన కోతి ఎంతో ఆతృతగా దాన్ని గబక్కున లాగేసుకుంటుంది. గుడ్డుతో పండగ చేసుకుందామనుకుని దానిపై ఉన్న పెంకును ఎంతో ఓపిగ్గా ఒలిచింది. అయితే లోపల తెల్లగా ఉండాల్సిన గుడ్డు నల్లగా ఉండటం చూసి కోతికి డౌట్ వచ్చింది. వెంటనే దాన్ని పక్కన విసిరి కొడుతుంది. అయితే ఆ వాసన భరించలేని విధంగా ఉన్నట్లుంది. కోతికి గుడ్డును పక్కన పడేసిన తర్వాత కూడా వామిటింగ్స్ వచ్చినట్లుగా ముఖం పెడుతుంది. నాలుక బయటకు తీసి వ్యాక్ వ్యాక్ అన్నట్లుగా వీడియోలో కనిపిస్తుంది. ఆ వాసనతో చాలాసేపు ఇబ్బంది పడినట్లుగా ముఖంలో ఫీలింగ్స్ అయితే చూపెడుతుంది. కోతి ఎక్స్ప్రెషన్స్ ను వీడియో తీయడంతో అది కాస్త వైరల్ గా మారింది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా కమెంట్స్ పెడుతూ ఉన్నారు. కోతిని ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదు అంటూ కొందరు, కోతి ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేవుగా అంటూ మరికొందరు పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు.